మీరు పన్నెండు సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
వద్దా?
ఆ? వద్దని చెప్పట్లేదు సార్, మా గురించి ఒక్క రోజన్నా ఆలోచించండి సార్.
అదేంది ఇది?
మొన్న ఐదు రోజులు జరిగింది సార్, కనీసం బాగలేకపోతే టౌన్కి వెళ్లే పరిస్థితి కూడా లేదు సార్.
ఆలోచిస్తున్నాను సార్. అవును, నాకు తెలుసు దీనిది,
ప్లీజ్ సార్, మీరు అర్థం చేసుకోండి. మీ మీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయో మాకు తెలియదు. దయచేసి మా కడుపు మంటని ఐదు వందల గ్రామాలు ఉన్నాయి సార్, మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము.
మొన్న నాలుగు నాలుగు రోజులు ఆ ఈతకు రాలేదు సార్ వీళ్ళు.
మూడోసారి ఇది, దయచేసి మా మూడోసారి ఇది మీరు
అవునయ్యా, మూడోసారి మీరే కదా నాకు.
అదే
అంటే మా తప్పు అంటారా?
నా తప్ప నా తప్ప నువ్వు
మా తప్పు అంటారా?
అదే
అనేది ఏంది? నువ్వు ఏంది?
రా- రాద్ధాంతం కాదు సార్, మా గురించి ఆలోచించండి అంటున్నాను.
నేను నేను ఈ విషయంలో చాలా సీరియస్.
హలో లే
అదే దాన్ని ఇది చూడమంటుంది సార్.
నేను ఇక్కడ ఐదు రోజులు కూలి లేకుండా కావాలో ఉన్నా సార్. వాటర్ వాగు గ్రాంటు ఏదో ఒక డెబ్బై ఎనభై కోట్లు ఇస్తున్నారన్నారు. సిటీలో ఉంటారు, ముందు డిజైన్ పెట్టమన్నారు.
అదే మొన్న మల్లికార్జున కూడా అన్నాడు, మల్లికార్జున కూడా ఆ మాట.
మల్లికార్జున ఎక్కడ రమ్మనండి మల్లికార్జున.
ఆ మల్లికార్జున పిలు, మల్లికార్జున.
మల్లికార్జునతో ఆయన తెలియకపోయినా నేను తెలుసుకొని పెట్టా. నేను చెప్పాను ఆయనకి, అయ్యా మల్లికార్జున కూడా పోయినాడు, ఏమయ్యా ఈ అమౌంట్ పెట్టుకోవచ్చని.
అదే మల్లికార్జున కూడా ఆ మాట అన్నాడు. మల్లికార్జున
సార్, మేము కాదనట్లేదు, మిమ్మల్ని తప్పు అనట్లేదు.
సార్ ఇక్కడ నేను చెప్పేది వినండి సార్, ఎవరు చేయలేని పనులు చేసి పెట్టిన వాళ్ళు మేకపాటి.
దయచేసి మా సార్ చెప్ప నేను కాదనట్లేదు సార్, రాష్ట్రం గురించి కాదు.
వెలుగొండ ప్రాజెక్టు నేను సాధించానండి.
అవును సార్, నేను మేము కాదనట్లేదు, మా గురించి ఆలోచించండి.
ఉదయగిరి మరి తప్పకుండా
నెల్లూరు నుంచి గ్రహాలు పైకి వెళ్తున్నాయి సార్, కానీ వాన పడితే ఈ ఊరు నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాయి మేము.
నీ నీ మాత్రం తెలివితేటలు నాకు లేవు, నేను మాట్లాడలేను.
లేవు అనట్లేదు సార్. సార్ ఆ మాట నేను ఏం మాట్లాడుతున్నారు?
మా తెలియదు.
మీకేంటి మీకేంటి ఇటు పక్క నుంచి ఏడు వెళ్తున్నారు, మీకేంటి? నువ్వు గమ్ముండు, సార్తో మాట్లాడుతున్నాం మేము. నువ్వు గమ్ముండమంటే నువ్వు దాటాలా, వాగు నేను దాటాలా?
నువ్వే దాటాలనుకో.
సార్ మా అమ్మ బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకోలేకపోయలే సార్.
మాకు
దయచేసి మీరు దీని గురించి సీరియస్ గా తీసుకోండి.
సీరియస్.
మాకు ఏదైనా అస్యూరెన్స్ ఇవ్వండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. అదే సార్ మేము అడిగేది.
నేనే అసూరెన్స్ కాదు, ఖచ్చితంగా ఇది వచ్చేటట్టు చేస్తాను.
సార్ లేదు సార్, అదే మీకు నా మూడు
సచివాలయం ఓపెన్ జరగదు సార్ ఈ రోజు. సచివాలయం ఓపెన్ అవ్వదు. సచివాలయం ఓపెన్ అవ్వదు.
సార్ సార్ మీరు మనకి మనకి ఆర్గ్యుమెంట్ వస్తుంది సార్. సార్ నేను సార్ నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు గమ్ము సార్, సార్ ఏం చేయమని మేము అడగట్లేదు
అసూరెన్స్ అంటే ఎలాంటి
సార్. ఈ టైంలో మేము చేసి ఇవ్వగలం. మా ప్రభుత్వం వచ్చింది, మిమ్మల్ని నమ్ముకున్నాం మేము. మేము బొల్లినేని రామారావు కాదని మీకు ఓటు.